అందరికీ నమస్కారం. శ్రీనివాస్కి చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఎనిమిదో అడుగు ఏడో భాగంలోకి వెళ్దాం. అందరితో నన్ను పోల్చకు, నువ్వు అందరి తండ్రుల్లా ఉన్నావా? నీకేం తక్కువ చేశానురా? మా ఫ్రెండ్కి వాళ్ళ పేరెంట్స్ ఇచ్చినంత పాకెట్ మనీ ఇస్తున్నావా? వాళ్ళు వేసుకునే డ్రెస్సులు లాంటివి తీసిస్తున్నావా? నువ్వేమన్నా బయటికి వెళ్ళి వాళ్ళు ఖర్చు పెట్టినట్టునే ఖర్చు పెడితే నువ్వు ఒప్పుకుంటావా? చదువు ముఖ్యం కదరా, ఏదో ఉన్నంతలో సర్దుకుపోవాలి. నన్ను ట్రెడ్మిల్పై వదిలిపెట్టి మైదానంలో పరిగెత్తుతున్నట్టు ఊహించుకోమంటున్నావు, కానీ అది ప్రొఫెషనల్ కోర్సు, మరి ప్రతిదీ ప్రొఫెషనల్గానే ఉంటుంది. సరే, ఇంకెక్కడైనా అప్పడిగి చూస్తాను. ప్రస్తుతం ఎంత కావాలో చెప్పు, నీ బస్ టైం వరకు ఇస్తాను. అంతేగాని నువ్వు ఇలా కాలేజీ మానుకోవద్దు. నువ్వు ఇప్పుడు చేసే అప్పులకు అప్పులకే వడ్డీలు కట్టలేక జీవితాంతం నేను చావాలి. చేసిన అప్పులు చాలు, నేను చదువు మానేస్తున్నాను. నువ్వు కాదన్నావు అనుకో, గుర్రాన్ని నది దగ్గరికి తీసుకెళ్ళి నీళ్లు తాగమన్నట్టే అవుద్ది అన్నాడు. తను కాలేజీలో సస్పెండ్ అయిన విషయం తండ్రితో చెప్పకుండా. నువ్వు మాలాగా ఎద్దుల్ని పొడిచి భూమిని చీల్చి బ్రతకలేవుగా, నా మాట విను అన్నాడు శేఖరయ్య. ఆయన మాటల్లో పితృవాత్సల్యం పొంగి ఉప్పొంగడం స్పష్టంగా తెలుస్తోంది. కొంతమంది కొడుకులు కొన్ని వేల సంవత్సరాలు నేలలో కలిసిపోకుండా విషవాయువుల్ని విడుదల చేసే ప్లాస్టిక్ కవర్లు, పాత సెల్ ఫోన్లు ఎలక్ట్రానిక్ వస్తువుల్లాగా తయారై భూమి తల్లికి కీడు చేస్తున్నా తండ్రి మాత్రం ఆకాశంలా మారి ఊపిరి, వెలుతురు, పోషణ అందిస్తూ కడుపున మోయకపోయినా కడుపులో పెట్టుకోవాలని చూస్తాడు. అంతేకాదు, తను నాటుకున్న మొక్కకి నీటి ఎద్దడి రానివ్వకుండా ఎంత దూరాన్నించైనా నీళ్లు మోసుకొచ్చి తడుపుకోవాలని చూస్తాడు. అసలే ఆత్మన్యూనతా భావంలో ఇచ్చి బయటపడలేకపోతున్న హేమేంద్రకు ఆ కాలేజీ అన్నా, ఫ్రెండ్స్ అన్నా, చదువు అన్నా విరక్తిగా అయిష్టంగా ఉంది. తండ్రి వైపు అసహనంగా చూశాడు. హేమేంద్ర మానసిక పరిస్థితి బాగాలేదు అని గ్రహించి ఏమాత్రం కదిలించినా రాక్షసుడు బయటకొస్తాడని అతన్ని అలాగే వదిలేసి భార్య దగ్గరికి వెళ్ళి కొడుకు మాటల్ని చెప్పాడు శేఖరయ్య. ఆయన వేదనను అర్థం చేసుకుని ఆమె కూడా బాధపడుతూ, సరేలేండి, ఆ కాలేజీ చదువులు ఆ బాధలు మనకేమైనా అర్థమవుతాయా? హేమేంద్ర ఎలా చెప్తే అలాగే వినండి, లేకుంటే వాడు మన మీద అలిగి ఎటైనా వెళ్ళిపోగలడు. ఏదైనా వస్తుంది పోతుంది, కానీ కొడుకు పోతే వస్తాడా? గాలికి తిరిగి చెడిపోతాడేమోనని భయంగా ఉంది కరుణ అన్నాడు. మీరు ప్రతిదీ వ్యతిరేకంగా ఆలోచించుకుని మనసు పాడు చేసుకుంటారు. ఇలాంటివి కాలానికి వదిలేసి వేచి చూడటం మంచిది అంది.
కాలం జీవితాన్ని తన చేతిలోకి తీసుకుని అందంగా అలంకరించి ఒక చోట కూర్చోబెడుతుందా? తన్నిన తన్ను తన్నకుండా తంతుంది. ఓర్చుకోవాలి, ఓదార్చుకోవాలి, చేతనైతే నేర్చుకోవాలి. ఒక కుట్టే కదా ఊడిపోతే ఏ అని ఊరుకుంటే కుట్లన్నీ ఊడిపోతాయి. అప్పుడు కుట్టుకోవటానికి దారం అనే సహనం ఉండకపోవచ్చు. ఒక చిన్న పగులు ఏర్పడినప్పుడే పడవను బాగు చేసుకోవాలి కానీ ఆ పగులు పెద్దదైతే పడవ మునిగేదాకా పట్టించుకోకపోతే ఎలా? అయినా కన్నతల్లి ముందు బిడ్డ గురించి ఎంత వ్యాఖ్యానించినా తేలిపోతుందని మౌనంగా ఉన్నాడు శేఖరయ్య. స్నేహిత ఉందా బామ్మ అంటూ లోపలికొచ్చిన చేతనని చూసి, రా చేతన కూర్చో అంది గోమతమ్మ. చేతన కూర్చుంది. గోమతమ్మ అక్కడ కూర్చుని ఉన్న తన స్నేహితురాళ్ళ వైపు చూపించి, వీళ్ళు నా స్నేహితురాళ్ళు రామేశ్వరి, కాత్యాయని, ఈ అమ్మాయి చేతన, నా మనవరాలితో కలిసి చదువుకుంటోంది అంటూ ఒకరినొకరికి పరిచయం చేసింది. చేతన వినయంగా నమస్తే చెప్పింది. వాళ్ళు ఆప్యాయంగా చూసి చేతనతో మాటలు కలిపారు. స్నేహిత ఇంట్లో లేనట్టు అనిపిస్తోంది. బామ్మను మళ్ళీ అడిగే కన్నా ఆమెనే గ్రహించి స్నేహిత గురించి చెప్తుంది అనుకుంది. వాళ్ళేమో మాటల్లో పడి చేతనను శ్రోతం చేశారు. రామేశ్వరి తన చేతులపై మడతల్ని చూసుకుని గోమతమ్మ వైపు వేదనగా చూస్తూ, ఇన్ని రోజులు ఈ శరీరాన్ని బాగానే ఉపయోగించుకున్నాం గోమతి. బాల్యంలో చదువులకి, ఆటలకి, ఆ తర్వాత పెళ్ళికి, పిల్లల గంటానికి, ఇంటి పనులకి, వంట పనులకి, ఇలా ఒకటా రెండా అన్ని పనులతో ఈ శరీరాన్ని ముప్ప తిప్పలు పెట్టాం. పాపం అది కూడా మనం చెప్పినట్టు ఉంది, మనల్ని భరించింది. కానీ ఇక ముందు అలా జరగదేమో కదా అంది ఎంతో పోగొట్టుకున్న దానిలా చూస్తూ. వెంటనే గోమతమ్మ సన్నగా నవ్వి రామేశ్వరి చేతిని ప్రేమగా నిమిరి, ఎందుకు జరగదు, వ్యాయామాలతో నడకలతో శరీర దారుఢ్యాన్ని పెంచుకుని తాము ఇష్టపడే పనుల్ని పూర్తి చేయాలని చాలామంది నీలాగే ఆలోచిస్తూ ఉంటారు. అయినా చేయటానికి నీకు ఇంకేం పనులు మిగిలున్నాయి రామేశ్వరి? ఏం లేవనే కదా మొన్న మన ముగ్గురం కలిసి కాలేజీకి వెళ్ళొచ్చాం అంది గోమతమ్మ. కాశీ ప్రయాణం గుర్తు రాగానే రామేశ్వరి కళ్ళు చెమర్చాయి. చేతనకు వాళ్ళని అలా చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది, ఇంత వయసు వచ్చినా మనుషులు ఇంత ఆత్మీయంగా ఉంటారా అని. చేతన, మమ్మల్ని ఎవరు చూసినా మా స్నేహం చాలా గొప్పదంటారు. నిజం చెప్పాలంటే నా దగ్గర డబ్బు లేదు. వీళ్ళిద్దరూ నన్ను అన్ని చోట్లకే తన సొంత ఖర్చులతో తీసుకెళ్లారు. వాస్తవంగా ఆలోచిస్తే కొంతమంది భర్తలు తాళి కట్టిన భార్యల మీద ఖర్చు పెట్టాలంటే నేను ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. అలాంటి భర్తలు నా భార్యలే భర్తల గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ విషయాన్ని పక్కన పెడితే కడుపున పుట్టే పిల్ల పిల్లలు కూడా కొంతమంది తల్లిదండ్రులపై ఖర్చు పెట్టే విషయంలో అలాగే ఉంటున్నారు. ఉదాహరణకి నేనే. అలాంటి నన్ను వీళ్ళు నేపాల్కు కూడా తీసుకెళ్తామంటున్నారు. కేదార్, కాశీ నేపాల్ చూస్తేనే ఫలితం దక్కుతుందట. వీళ్ల రుణం నేను తీర్చుకోగలనా చెప్పు అంది రామేశ్వరి. ఒక్క క్షణం చేతన బాధగా చూసి, మీ స్నేహం అపురూపం, కానీ బామ్మ భర్త పెట్టలేదని పిల్లలు ఇవ్వలేదని మౌనంగా ఉండొద్దు. ఎందుకంటే భర్త ఊరికే పెట్టట్లేదు, భార్యను జీవితాంతం పోషించడానికి సరిపడా డబ్బుని కట్నం రూపంలో తీసుకుంటున్నాడు. పైగా తన పనులన్నీ చేయించుకుంటున్నాడు. బయటికెళ్ళి డబ్బు సంపాదించి జేబులో పెట్టుకుంటున్నాడు. నువ్వు ఇన్నాళ్ళు చేయి చాపి అడిగి అడిగి అలసిపోయావు. ఇప్పుడు ఆయన లేడు, పోయాడు. ఇక మీ పిల్లలు వాళ్ళు పెట్టట్లేదు, డబ్బు ఇవ్వట్లేదు. నాకు అర్థమైంది. ప్లాట్ఫామ్పై అడుక్కునేవాడికి బుద్ధి పుడితే వేస్తాం, లేకుంటే లేదు. నువ్వు కూడా వాళ్ళలాగే నాకింతే ప్రాప్తం, పెడితే తింటాను లేకపోతే పస్తులుంటాను అన్నట్టుగా ఉండొద్దు. మనకు కొన్ని హక్కులున్నాయి, వాటిని వినియోగించుకుందాం అంది చేతన. ఏమిటవి అంది వెంటనే కాత్యాయని ఆసక్తిగా. ఇంత వయసు వచ్చినా మనకు తెలియనివి ఆ అమ్మాయికి ఏం తెలుసు అన్నట్టు చూసింది రామేశ్వరి. ఒక్కసారి మా ఎదురింటి తాతయ్య విషయంలో ఇలాగే జరిగితే మా అన్నయ్య స్టేట్స్కు పోకముందు దాన్ని పరిష్కారం చేసి వెళ్ళాడు. అది ఎలాగో మీకు ఇప్పుడు చెప్తాను. తల్లిదండ్రులు వయోజన పౌరుల మనోవర్తి సంక్షేమ చట్టం రెండు వేల ఏడు కింద రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ట్రిబ్యునల్కు ఒక పిటిషన్ పెట్టుకోండి. ఆ ట్రిబ్యునల్ వివరాలు మీ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడిగి తెలుసుకోండి. అక్కడ వాతావరణం సానుకూలంగా లేకపోతే ఒక లాయర్ని సంప్రదించి మనోవర్తి కోసం కోర్టులో కేసు వేయించండి. వృద్ధులకు మనోవర్తి ఇచ్చే విషయంలో కోర్టులు సానుభూతితో స్పందిస్తాయి. ఈ వయసులో మీరు మౌనంగా ఉంటే తిండి దొరకడం కష్టం. అది వినగానే రామేశ్వరి ఆశగా కాత్యాయని వైపు చూసి గబుక్కున చేయి పట్టుకుని, నువ్వైతే ఈ పనులన్నీ చేయగలవు కాత్యాయని అంది. పిల్లలపై కేసు వేయటం ఆమెకిష్టం లేకపోయినా ఆకలికి సెలవు ఉండదు కదా. మరి నీకు మనోవర్తి రాగానే నేనుండే ఓల్డేజ్ హోమ్లో చేరతావా? మళ్ళీ కోడళ్లను మంచి చేసుకుని వాళ్ళ దగ్గరే ఉంటావా అంది కాత్యాయని. ఉండను, ఎందుకంటే నా కోడళ్ళకి కోడళ్ళు వచ్చారు, వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు. ఇంట్లో తిండి సమస్య కన్నా నీటి సమస్య ఎక్కువైంది. బోర్వెల్స్ ఎండిపోతున్నాయి. ఒకప్పుడు వంద అడుగులు తవ్వకముందే అందే నీళ్లు ఇప్పుడు వెయ్యి అడుగులు తవ్వితేనే అందుతున్నాయి. గుక్కెడు నీళ్లు కూడా గొణిగి గొణిగి పోస్తోంది నా కోడలికి వచ్చిన కోడలు. అక్కడ నా కోడలికే పవర్ లేదు, ఇంకా నాకే ఉంటుంది. క్షణక్షణం అసెంబ్లీలో అరుచుకున్నట్టుగా అరవాలంటే నా వల్ల అవుతుందా అంది. ఒక్క క్షణం అంతా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, బామ్మ మీరు తరచుగా దేవాలయానికి వెళ్తుంటారు కదా, నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. గుడిలో ఘంటానాదం, హారతి తీర్థం, శటగోపం, ప్రసాదం లాంటివి ప్రధానంగా ఉంటాయి కదా, వీటి ప్రాధాన్యత నాకు తెలుసుకోవాలనుంది అంది చేతన.
కాత్యాయని చెప్పటానికి ఉత్సాహపడుతూ ఘంటానాదం భక్తులు దేవాలయంలోకి ప్రవేశించగానే దేవతలను ఆహ్వానించి రాక్షసులను పారద్రోలటం అని ఆలయ అర్చకులు వైదిక పరంగా చెప్తారు. ఎక్కడ ఘంటానాదం జరుగుతుందో అక్కడ రాక్షస గణాలు నివసించలేవట. హారతి భగవంతుని నిజదర్శనం. హారతి వల్లనే చూడగలుగుతాం. హారతికి ఇంకా చాలా అర్థాలున్నాయి. తీర్థం అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం అంటూ పూజారులు తీర్థం ఇస్తారు. ఇది అకాల మరణం రాకుండా కాపాడుతుంది, సర్వరోగాలను నివారిస్తుంది, సమస్త పాపాలను కడుగుతుంది. శటగోపం శటత్వం అంటే మూర్ఖత్వం అని, గోపం అంటే దాచిపెట్టడం అని కూడా ఉంది. భగవంతుడు మనిషిలో గోప్యంగా ఉన్న మూర్ఖత్వాన్ని, అహంకారాన్ని తొలగించి జ్ఞానిగా చేస్తాడని ఆధ్యాత్మిక భావన. నేను, నాది అనే భ్రమలు తొలగించడానికి శటగోపం పెడతారు. ఇకపోతే ప్రసాదం, మనం నివేదన చేసిన దానిని దేవుడు స్వీకరించి దాని మీద ప్రసాద గుణం అంటే కరుణను కలిపి మనకు ప్రసాదంగా ఇస్తాడు. దాన్ని మనం తీసుకుంటూ ఈ దేహానికి భౌతికంగా కావలసిన ఆహారం అందజేస్తున్నట్టుగా భావించాలి. కళ్ళకద్దుకుని మరీ స్వీకరించాలి. అంత ప్రాధాన్యత ఉంది వీటికి అంది కాత్యాయని. చాలా రోజులుగా తెలుసుకోవాలనుకున్నది తెలిసినట్టుగా తృప్తిగా చూసింది చేతన. ఇంతకీ నువ్వు ఎక్కువగా ఏ గుడికి వెళ్తూ ఉంటావు అడిగింది కాత్యాయని. మా వాగ్దేవి కాలేజీలో ఉండే సరస్వతి గుడికి వెళ్తూ ఉంటాను బామ్మ. సరస్వతీదేవి విద్యకు, మేధస్సుకు, వాక్కుకు, లిపికి, బుద్ధికి, వాక్పటుత్వానికి, వాక్చాతుర్యానికి, సాం సంగీత సాహిత్యాది సకల కళలకు అధిష్టాన దేవత అని మా దేవేందర్ రెడ్డి సారు చెప్తూ ఉంటారు. చదువే ముఖ్యమని భావించే మాలాంటి వాళ్లకు ఆమె దయ చాలా అవసరం కదా అంది చేతన. చదువు పట్ల చేతనకున్న ఆసక్తిని గ్రహించి నేను కూడా చదువు ముఖ్యమని ఎంత చెప్పినా వినకుండా స్నేహితను తన మనవడు భువనేష్కిచ్చి పెళ్లి చేయబోతోంది మా గోమతి. భువనేష్కి మంచి జాబుంది, పద్ధతైన కుటుంబమే, కానీ చదువు కూడా అని కాత్యాయని అంటూ ఉంటే స్నేహిత వచ్చింది. కాత్యాయని బామ్మకి ఎప్పుడూ నా ధ్యాసే, నువ్వు రావే నా గదిలోకి వెళ్దాం అంటూ స్నేహిత చేతనను తన గదిలోకి తీసుకెళ్ళింది. ఇక గదిలోకి వెళ్ళగానే తన పెళ్లికి కొన్న చీరలు, నగలు చేతనకు చూపించింది స్నేహిత. అవన్నీ చాలా కాస్ట్లీగా అందంగా అనిపించాయి చేతనకి. పెళ్ళి అనుకున్నప్పటి నుంచి కాలేజీకి వెళ్ళలేదు స్నేహిత. నా పెళ్లి బట్టలు చూసి వెళ్ళు అని స్నేహిత కాల్ చేస్తే వచ్చింది చేతన. చంద్రహారం చాలా లేటెస్ట్గా అనిపిస్తూ ఉంటే చేతన దాన్ని తన చేతుల్లోకి తీసుకుని పరిశీలనగా చూస్తూ ఉంటే, ఇవాళ కాలేజీ సంగతులేంటి చేతన అంది స్నేహిత.
మన college director Devender Reddy sir వచ్చి మోటివేషన్ క్లాస్ ఇచ్చారు. ఆ క్లాస్ మొత్తం చాలా యూజ్ఫుల్గా అనిపించింది నాకు. ఆయన మాటల్లో నన్ను బాగా ఇంప్రెస్ చేసిన వాక్యాలు చెప్తాను విను. మన ప్రోగ్రెస్లోనే మన ఆనందం ఉందన్నారు. ఫోర్త్ ఇయర్ తర్వాత బయటికి వెళ్ళి ఏం చేయాలనే దాని గురించి చెప్పారు. అలాగే జాబ్స్ ఎలా సంపాదించాలి, గేట్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా రాయాలి అనే విషయాలపై క్షుణ్ణంగా చెప్పారు. ఆయన మాటలు విన్నాక నేను అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ అచీవ్మెంట్స్ని రీచ్ అవ్వాలనిపించింది అంది చేతన. అంతలో ప్రభాత్ దగ్గర నుంచి కాల్ వచ్చింది చేతనకి. ఎక్స్క్యూజ్ మీ అంటూ స్నేహిత వైపు చూసి ప్రభాత్తో మాట్లాడటం కోసం పక్కకెళ్ళింది చేతన. ప్రభాత్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే చేతన మనసులోని అణు అణువులో అమృతం కురుస్తున్నట్టుగా ఒక్కో మాట ఒక్కో తేనె చుక్కై చిప్పిళ్ళుతూ గుబాళించే నందివర్ధనమై, వెన్నెల నడ్డుకున్న మల్లెపువ్వై, గులాబీల సుగంధమై, కొండల మధ్యలోంచి కోనల్లోకి జారే జలపాతమై, పచ్చని చిగురుటాకులపై కురిసే మంచు వర్ణమై, మంచు వర్షమై మనసంతా పరిమళభరితమైంది. వింటున్నావా చేతన? మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావు. నువ్వెందుకో ఈ మధ్యన నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నట్టుండి పరధ్యానంగా మారిపోతున్నావు. ఆ విషయం నేను గమనిస్తున్నాను. ఓకే మరి బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. మనిషి హృదయం ఇంత రసస్ఫోరకమైనదా? చేతన తనలోకి తను చూసుకుంటూ, తనను తాను తెలుసుకుంటూ, ప్రభాతుని తెలుసుకోవటం కోసం మనసులో తొలిసారిగా ఒక బాటను వేసుకుంటూ తన ఊహల్లో రహస్యంగా తనతో నడిచి వచ్చిన పాదాల ముందు మౌనంగా మోకరిల్లి పొందటంలో, ఇవ్వటంలో, విస్తరించటంలో ప్రపంచాన్ని జయించే తృప్తి ఉందని గ్రహించి అంతలోనే గుండె జల్లుమని తెలుసుకోవటం అంటే ఎలా? ఇదే హృదయంతో చూడటమంటే ఇదే అన్నట్టు ఉన్న చోటే ఆగిపోయింది. కానీ అదను అదమబడుతున్న కొద్దీ శక్తివంతమైనట్టుగా మనసులో మనసై, మనసుతో మనసై, మనసు కోసం మనసై వేగవంతమైన నడకతో అదే దారిలో భాష కందని కెమిస్ట్రీ జరుగుతూ మేఘంలోంచి వచ్చే నీరుల, కొమ్మలోంచి పుట్టే ఆకుల ఏమిటో ఈ రసస్పందన అనుకుంటూ వచ్చి స్నేహిత ముందు కూర్చుంది చైతన. స్నేహిత ఏ శారీకి ఏ నగ సెట్ అవుతుందో అని చూసుకుంటూ ఉంటే చేతన వెనక్కి వాలి కూర్చుని ఒత్తుగా సిల్లీగా ఉన్న తన జుట్టును భుజాల వెనక్కి నెట్టుకుంటూ, స్నేహిత, ప్రభాత్ నాలో అలజడి కలిగిస్తున్నాడు, ఏం చేయని చెప్పు అంది మొహం అదోలా పెట్టి. ఆ ఫేస్ ఏమిటి అలా పెట్టావు? అలాంటి అలజడి ఇలాంటివి ఎన్ని నగలు పెట్టుకుంటే వస్తుంది, ఎన్ని చీరలు కట్టుకుంటే కలుగుతుంది, ఎంత కట్నం ఇస్తే పుడుతుంది? అలజడి అనేది ఛాతీని చీల్చి లోపల చేయి పెట్టి తిప్పితే వచ్చేది కాదు, ఎప్పుడు తెలుసుకుంటావో ఏమో అంటూ పెద్ద ఆరిందాలాగా నుదుటి మీద కొట్టుకుంది స్నేహిత. అన్నయ్య స్టేట్స్ నుంచి రాగానే ప్రభాత్ను పరిచయం చేస్తాను అంది నిశ్చింతగా మొహం పెట్టి, ఒక పనైపోతుంది అన్నట్టు.
ప్రభాత్కేనా? నాకు చేయవా మీ అన్నయ్యను పరిచయం అంది స్నేహిత. తప్పకుండా చేస్తాను. ఎందుకో స్నేహ, నీకు పెళ్ళై నువ్వు వెళ్ళిపోతావన్న ఊహనే తట్టుకోలేకపోతున్నాను, ఏదో చెప్పలేని బాధ అంది. స్నేహిత నవ్వి, నీలో నేను ఒక జ్ఞాపకమై శ్వాసిస్తాలే, బాధపడకు అంది. నీ బొంద శ్వాసిస్తావు అంది చేతన కూడా నవ్వి. ఆ నవ్వులోని అర్థమేమో గానీ ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. చచ, ఎందుకే చేతన అలా అవుతున్నావు? నేనేమైనా అమెరికా వెళ్తున్నానా? హైదరాబాదేగా అంటూ తన ఎడబాటును కన్నీళ్ల రూపంలో వ్యక్తం చేస్తున్న చేతన ముందుకెళ్ళి నిలబడి ఆమె తలను తన గుండెలకు అదుముకుంది స్నేహిత. ఇక హేమేంద్ర సస్పెండ్ అయి నెల రోజులు దాటినా కాలేజీకి వెళ్ళలేదు. స్నేహితులు మళ్ళీ కాలేజీకి రమ్మన్నారు. కాలేజీకి వెళ్లకుండా ఒకటి రెండు సార్లు కాలేజీ బయటే నిలబడి చేతనని ఏడిపించాలని చూశాడు. స్నేహితులు గట్టిగా అభ్యంతరం చెప్పారు. అసలే ఈ మధ్యన ఈవ్ టీజింగ్ విషయంలో పోలీసులు చాలా సిన్సియర్గా ఉన్నారు. లోపల వేస్తే బయటికి రావడం కష్టం. ఈ హేమేంద్ర నమ్మి వీడి పక్కన మనం ఉంటే ఏదో ఒక టైంలో ఇరుక్కుంటామని వాళ్ళలో వాళ్ళు అనుకుని హేమేంద్రతో మాట్లాడటం మానేశారు. స్నేహితుల్లో వచ్చిన మార్పు చూసి వరంగల్ వెళ్ళటం పూర్తిగా మానేశాడు. చదువు లేక పని లేక ఇంట్లోనే పడుకుని రోగం లేని రోగిలా ఉన్న కొడుకుని చూసి ఏదన్నా తాయెత్తు కట్టిస్తే బావుండనుకుంది కరుణమ్మ. జెండా వీధిలో ఉన్న భూబొమ్మ దగ్గరికి వెళ్ళి మంత్రించి ఇచ్చిన జిల్లేడు ఆకును తెచ్చి కొడుకు తల కింద పెట్టింది. తల్లికి తెలియకుండా ఆకును పడేశాడు హేమేంద్ర. శివాలయం వెళ్ళి నవగ్రహాల చుట్టూ తిరగరా హేమేంద్ర అంటే వినలేదు. కనీసం దొంగ స్వాముల దగ్గరికైనా వెళ్ళరా, ఏ పుట్టలో ఏ పావుందో అన్నట్టు మంచి జరుగుతుందేమో అంటే ఉరిమి చూసి కోపంగా చేతిలో ఉన్న గ్లాసుని విసిరి కొట్టాడు. అది సూటిగా వెళ్ళి ఆమె తలను తాకి బొప్పి కట్టింది. నిస్సహాయంగా చూస్తూ ఆమె తల్లడిల్లిపోతుంటే తండ్రి లోలోన కుమిలిపోతున్నాడు. ఆ రోజు ఉదయాన్నే హేమేంద్ర తల్లి దగ్గరికి రాగడు వచ్చాడు. రాగడిది కూడా హేమేంద్ర వయసే. కరుణత్త, అమ్మ శకినాలు పోస్తోంది, నిన్ను అర్జెంటుగా రమ్మంది అన్నాడు. సంక్రాంతి పండక్కి శకినాలు వండే ముందు కరుణమ్మను పిలుచుకుంటారు వాళ్ళు. రాగడిని పట్టుకుని బోరు నేడ్చింది కరుణమ్మ. అర్థంగాక అలాగే చూశాడు రాగడు. ఒరే రాగా, నిన్ను చూసి ఇన్నాళ్ళు నేను నవ్వుకునేదాన్ని, స్కూలుకు వెళ్ళవని, తాటి చెట్లు ఎక్కడం తప్ప నీకేమీ రాదని, ఇలా అయితే పెద్దయ్యాక నువ్వు పెద్దవాళ్ళని ఏడిపిస్తావు అని. కానీ ఈరోజు ఎంతో చదివి ఎగిరిపోతాడు అనుకున్న నా కొడుకు నన్ను రోజూ ఏడిపిస్తున్నాడురా. వాడికి చదవడట, కనీసం నువ్వైనా వాడిని మీ పొలాల్లోకి తీసుకెళ్ళరా, అలా అయినా వాళ్ళ మార్పు వస్తుందేమో. మాతో వచ్చి పొలం పనులు చూడమంటే చూడనంటున్నాడు అంది కరుణమ్మ. తల్లిదండ్రులు చేయలేని పని ఒక్కొక్కసారి స్నేహితులు చేయగలరని ఆమె నమ్మకం.
కరుణమ్మ ఏడవటం రాగడు ఎప్పుడూ చూడలేదు. చలించిపోయాడు. కరీంనగర్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే రేకుర్తి అనే ఊరు రాగడిది. కరుణమ్మ వాళ్ళు ఒకప్పుడు రేకుర్తిలోనే ఉండేవాళ్ళు. ఈ మధ్యనే వాళ్ళ మామగారు చనిపోవటంతో అక్కడున్న పొలం పండించుకోవాలని పక్కూరికి మారారు. రెండు ఊర్లకి మధ్యన పెద్ద దూరమేం లేదు. సైకిల్ మీద వెళ్ళొచ్చు, ఓపికంటే నడిచి కూడా వెళ్ళొచ్చు. ఇన్ని రోజులు హేమేంద్ర కాలేజీకి వెళ్ళి చదివేవాడు కాబట్టి దగ్గరికి వెళ్ళాలంటే భయపడేవాడు రాగడు. దూరంగా నిలబడి నోరెళ్లబెట్టుకుని చూసేవాడు. ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా మెరుపులా వెళ్ళి హేమేంద్ర పక్కన కూర్చున్నాడు. వెళ్ళనైతే వెళ్ళాడు, కానీ మాట్లాడాలంటే ముందు భయపడ్డాడు. తర్వాత కరుణమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఏమాత్రం సంకోచించకుండా హేమేంద్ర చేతి మీద చేయి పెట్టి, హేమేంద్ర, నేను రాగడిని, గుర్తుందా? ఒకటో తరగతిలో నన్ను బడికి పంపాలని మా తాత నా రెక్కపుచ్చుకుని నన్ను ఈడ్చుకొస్తే నేను ఆయన కాళ్ల సందులోంచి దూరి వెళ్ళేవాణ్ణి. మీరంతా నవ్వేవాళ్ళు, అయినా నేను బడికొచ్చేవాణ్ణి కాదు అన్నాడు. ఇప్పుడు గుర్తొచ్చానా అన్నట్టు ఆతృతగా చూస్తూ రాగడు. హేమేంద్ర రాగడిని చూడగానే అమెరికా లాంటి దేశాల్లో జాబ్ చేసే వాళ్ళకి చిన్ననాటి స్నేహితులు కనిపించి గతంలో తామెక్కిన చెట్లని, ఆడిన ఆటల్ని గుర్తు చేస్తే ఎలా పొంగిపోతారో అలా పొంగి సన్నగా నవ్వి లేచి కూర్చున్నాడు. కొడుకు ఆ మాత్రం నవ్వినందుకే ఆనందపడిపోయింది కరుణమ్మ. తన కొడుకును మళ్ళీ చైతన్యవంతం చేయాలంటే రాగడి లాంటి స్నేహితుల వల్లనే అవుతుందని మనసులో అనుకుంది. బాగున్నావా రాగా, ఇప్పుడేం చేస్తున్నావు అన్నాడు హేమేంద్ర. బాగున్నాను, కళ్ళు గీయటం తప్ప ఇంకా వేరే పనే ఉంటుంది అన్నాడు రాగడు. కాటన్ చొక్క అలాగే సన్నటి బ్లూ కలర్ చారలున్న లుంగీలో చూడటానికి చాలా బలిష్టంగా ఉన్నాడు రాగడు. రాగడి తండ్రి ఒంట్లో ఓపిక, కాళ్లల్లో సత్తువ ఉన్నన్ని రోజులు చెట్లెక్కి కళ్ళు బాగా గీసేవాడు. ఇప్పుడు ఆ పని చేయలేక ఇంట్లోనే తాళ్లు పేనుకుంటూ కళ్ళు గీత పనిని కొడుకు అప్పచెప్పాడు. తండ్రిచ్చిన కళ్ళు వ్యాపారాన్ని ఒకంతకు పదింతలు చేసి అభివృద్ధిలోకి తెచ్చుకున్నాడు. ఈ వ్యాపారం ఒక్కొక్క సీజన్లో ఒక్కో విధంగా సీజన్ని బట్టి నడుస్తుంది. రాగడికి స్వయంగా పది తాటి చెట్లున్నాయి. ఇంకో పది చెట్లను పక్క పొలం వాళ్ళని అడిగి కౌలుకు తీసుకున్నాడు. తనకు చెట్లు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా రోజూ తాగటానికి కళ్ళు పోస్తాడు. రాగడు ప్రతిరోజు సూర్యుడు రాకముందే పొలం వెళ్తాడు. తనకి చెట్టుకి లింకులాగా ఒక మోకును నడుం చుట్టూ ధరించి తాటి చెట్టు ఎక్కుతాడు. కత్తితో చెట్టు చివర ఘాటు పెట్టి లొట్టి కడతాడు. ఒక్కొక్క చెట్టుకి మూడు నాలుగు లొట్లు కడతాడు. రోజుకి ఏడెనిమిది చెట్లు ఎక్కుతాడు, కళ్ళు గీస్తాడు. అది రాగడి సామర్థ్యం. రాగడి చెట్లు ఉండేది రోడ్డుకు దగ్గరలోనే కాబట్టి కళ్ళును తెచ్చి కల్వట్టు పక్కన పెట్టుకుంటాడు. ఎక్కువగా లారీ డ్రైవర్లు, ఇతర వాహనాల్లో వెళ్లే ప్రయాణికులు అక్కడ తమ వాహనాలను ఆపుకుని కళ్ళు తాగుతూ ఉంటారు. రాగడిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది హేమేంద్రకి. ఒక పల్లెటూరులో ఉంటూ కళ్ళు గీస్తూ నాలుగు బర్రెలు, రెండు మేకలు, అరడజన్ కోళ్లు, ఎకరం పొలంతో ఎంత సంతృప్తిగా ఉన్నాడు. అతని జీవన విధానంలో ఉన్న చైతన్యం, భద్రత హేమేంద్రను క్షణాల్లో ఆకట్టుకుని ఉత్సాహంగా చూస్తూ, రాగా, నన్ను నీతో మీ పొలం తీసుకెళ్తావా? చెట్టెక్కడం నేర్పుతావా? ఇంతకీ నేను చెట్టు ఎక్కగలనా? చిన్నప్పుడు ఎక్కావులే, కానీ ఇప్పుడు సాధన లేదు కదా, ఒకవేళ ఎక్కితే జారి పడతానేమో అన్నాడు హేమేంద్ర. అతని కళ్ళల్లో ఆకాశం అంత అసంతృప్తి తొంగి చూడటం గమనించి అయ్యో అనిపించి, జారి పడితే కిందనే ఉంటాం, ఎటూ పోం, కాకుంటే ఆ నొప్పికి అబ్బా అని అరుస్తాం, తర్వాత కింద పడకుండా జాగ్రత్త పడతాం, రేపు నాతో రా, చెట్టెక్కడో నేర్పిస్తా అంటూ రాగడు లేచి కరుణమ్మ వైపు చూసి, కరుణత్త నేను వెళ్తున్నా అంటూ ఇంటికెళ్ళాడు రాగడు. ఇక తిరిగి చూసే లోపలే సంవత్సరం రోజులు గడిచిపోయాయి. హేమేంద్ర తాటి చెట్టు ఎక్కుతూ జారిపడుతూ కళ్ళు తాగుతూ ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే గళ్ళ పట్టుకుని కొడుతూ ఊహించని రీతిలో ధూళితో కలిసిన గాలి పెనుగాలై కొండగాలై సుడిగాలై ఉండ చుట్టుకుని పోయినట్టుగా తాటి చెట్ల చుట్టే తిరుగుతున్నాడు. ఇది ఇలాగే సాగితే తన కొడుకు రూపురేఖలు పూర్తిగా మారిపోయి పేడ జల్లిన మట్టి దిబ్బలా అవుతాడని శేఖరయ్య గుండె జారి విలవిల్లాడుతూ తన స్నేహితుడైన ధనుంజయరావుతో చెప్పాలని వరంగల్ వెళ్ళాడు. మరి ఈ భాగం ముగిద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.